జ్యోతిష్య శాస్త్రంలోని పన్నెండు రాశులు ఒక్కోటి ఒక్కో అద్భుతమైన శక్తికి ప్రతీక. ప్రతి రాశికి ఒక విలక్షణమైన వ్యక్తిత్వం, ప్రత్యేక గుణగణాలు ఉంటాయి. మన సాంప్రదాయంలో నరదృష్టి లేదా దిష్టి దోషం అనే దానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఒకరి ఎదుగుదలను, కీర్తి ప్రతిష్టలను, రాజసమైన జీవితాన్ని చూసి ఓర్వలేని వారి కంటి చూపులోంచి పుట్టే అసూయ ఒక ప్రతికూల శక్తిగా మారి ఎదుటివారిపై ప్రభావం చూపుతుందని ప్రగాఢంగా నమ్ముతారు. కొన్ని రాసుల వారు తమ సహజ సిద్ధమైన స్వభావం, ప్రకాశవంతమైన వ్యక్తిత్వం కారణంగా ఈ దిష్టి దోషానికి సులభంగా గురవుతారు. అలాంటి రాసుల్లో అగ్రగణ్యమైనది Simha rasi. చాలామంది Simha rasi వారు తరచుగా ఇలా అనుకుంటూ ఉంటారు: నేను ఎవరిని మోసం చెయ్యను, నా కష్టంతో పైకి వస్తాను, అందరికీ సహాయం చేస్తాను. అయినా నా ఎదుగుదల చూసి అందరూ ఎందుకు అసూయపడతారు? నా కీర్తికి, నా పేరుకు ఎందుకు పదే పదే భంగం కలుగుతుంది? దీని వెనుక కేవలం జ్యోతిషపరమైన కారణాలే కాకుండా వారి సహజ సిద్ధమైన నాయకత్వ లక్షణాలు, ఆకర్షణీయమైన వ్యక్తిత్వానికి సంబంధించిన కారణాలు కూడా దాగి ఉన్నాయి. ఈ విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
Simha rasi వారిని అర్థం చేసుకోవాలంటే రాసులకే రాజు అయిన సూర్యుడిని అర్థం చేసుకోవాలి. రాశిచక్రంలోనే అత్యంత ప్రకాశవంతమైన, ఆత్మవిశ్వాసం కలిగిన, ఆకర్షణీయమైన వ్యక్తిత్వం వీరి సొంతం. వీరి జీవితం మొత్తం నాయకత్వం, గౌరవం, కీర్తి ప్రతిష్టలు, ఆశయాల చుట్టూ తిరుగుతుంది. ఒక రాజుకుండే లక్షణాలన్నీ వీరిలో ఉంటాయి. తమను నమ్మిన వారిని కాపాడటంలో, వారికి అండగా నిలబడటంలో ఎప్పుడూ ముందుంటారు. వీరిది చాలా ఉదారమైన స్వభావం. దానగుణంలో కర్ణుడిని మించిపోతారు. తమ దగ్గరికి సహాయం కోసం వచ్చిన వారిని ఎప్పుడికీ వట్టి చేతులతో పంపరు. వారి మాటల్లో, నడకలో, చేతల్లో ఒక రాజసం, ఒక అధికారం కనిపిస్తాయి. పది మందిలో ఉన్నా వీరు ప్రత్యేకంగా కనిపిస్తారు. వీరి ఈ సహజసిద్ధమైన ఆకర్షణ, నాయకత్వ పటిమ పైకి గొప్ప వరంగా కనిపించినా ఇదే వారికి అతిపెద్ద శాపంగా మారుతుంది. ఉదాహరణకు, ఒక Simha rasi వ్యక్తి ఒక కార్యాలయంలో పనిచేస్తుంటే వారి పనితీరు, వారి ఆత్మవిశ్వాసం, అందరినీ కలుపుకుపోయే తత్వం పై అధికారులను సైతం ఆకట్టుకుంటుంది. అతి తక్కువ సమయంలోనే వారు ఉన్నత స్థానానికి ఎదుగుతారు. వారి ఈ ఎదుగుదలను చూసిన తోటి ఉద్యోగులలో తెలియని అసూయ మొదలవుతుంది. వీరికి ఎంత అదృష్టం, ఎంత తేలికగా పైకి వెళ్ళిపోతున్నారు, మేమెంత కష్టపడినా గుర్తింపు రావడం లేదు అని మదనపడతారు. ఆ అసూయతో కూడిన చూపులు, వెనుకనుంచి మాట్లాడే మాటలు అన్నీ కలిసి తీవ్రమైన నరదృష్టిగా మారి వారి వృత్తి జీవితంపై, వారి కీర్తిపై పడుతుంది. వారు సాధించిన విజయమే వారికి దిష్టి తగలడానికి ప్రధాన కారణమవుతుంది. Simha rasi చిహ్నం సింహం. అడవికి రాజు సింహం. దాని గంభీరమైన నడక, గాండ్రింపు శత్రువులను భయపెడుతుంది. అలాగే Simha rasi వారు చాలా ఆత్మగౌరవం కలిగి ఉంటారు. ఎవరి దగ్గర తలవంచడానికి ఇష్టపడరు. తమ అభిప్రాయాలను నిర్భయంగా, సూటిగా చెపుతారు.
పైకి చాలా గర్వంగా, అహంకారంతో ఉన్నట్టు కనిపిస్తారు. వారి ఖరీదైన దుస్తులు, వస్తువులు, వారి జీవనశైలి చూసి వీరికి చాలా పొగరు, డబ్బుతో వచ్చిన గర్వం అని చాలామంది అపార్థం చేసుకుంటారు. నిజానికి అది వారి ఆత్మవిశ్వాసం, తమ స్థాయికి తగ్గట్టుగా జీవించాలనే తపన అని అర్థం చేసుకోలేరు. ఈ అపార్థం వల్ల పుట్టే ద్వేషం, అసూయ కూడా వారిపై తీవ్రమైన దిష్టిదోషంగా పనిచేస్తుంది. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం Simha rasi కి అధిపతి సూర్యుడు. సూర్యుడు గ్రహాలకే రాజు, ఆత్మకారకుడు, తేజస్సు, శక్తి, కీర్తి, ఆరోగ్యానికి ప్రతీక. సూర్యుడు ఎలాగైతే తన వెలుగుతో లోకాన్నంతటినీ ప్రకాశింపజేస్తాడో, అలాగే Simha rasi వారు కూడా తమ ప్రతిభతో, వ్యక్తిత్వంతో అందరి దృష్టిని ఆకర్షిస్తారు. సూర్యుడిని ఎవరూ చూడకుండా ఉండలేరు. అలాగే వీరి విజయాన్ని, వైభవాన్ని కూడా ఎవరూ చూడకుండా ఉండలేరు. ఈ బహిర్గత స్వభావమే వారిని దిష్టిదోషానికి గురిచేస్తుంది. Simha rasi అగ్నితత్వరాశి. అగ్ని ఎలాగైతే వేడిని, వెలుగును ప్రసరిస్తుందో, అలాగే వీరు కూడా తమ శక్తిని, ఉత్సాహాన్ని చుట్టూ ఉన్నవారికి పంచుతారు. అయితే ప్రతికూల శక్తులను, ముఖ్యంగా అసూయతో కూడిన చూపులను వీరు చాలా త్వరగా గ్రహిస్తారు. ఆ నెగటివ్ ఎనర్జీ వీరి ఆత్మవిశ్వాసం అనే అగ్నిని చల్లార్చడానికి ప్రయత్నిస్తుంది. అందుకే చిన్నపాటి దిష్టి కూడా వీరిని తీవ్రంగా ప్రభావితం చేస్తుంది. Simha rasi వారిపై దిష్టిదోషం పడినప్పుడు వారిలో కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు కనిపిస్తాయి. వీరిపై ప్రభావం ముఖ్యంగా వారి ఆత్మవిశ్వాసం, ఆరోగ్యం మరియు కీర్తి ప్రతిష్టలపై పడుతుంది. దిష్టి మొదట వారి ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తుంది. అకస్మాత్తుగా నీరసం, నిరుత్సాహం ఆవహిస్తాయి. చేస్తున్న పనిపై శ్రద్ధ లోపిస్తుంది. ఎంత కష్టపడి పనిచేసినా గుర్తింపు రాకపోవడం, పై అధికారులతో లేదా తోటివారితో అకారణంగా గొడవలు రావడం, రావాల్సిన ప్రమోషన్లు ఆగిపోవడం, పేరు ప్రతిష్టలకు భంగం కలగడం వంటివి జరుగుతాయి. సూర్యుడు గుండె, వెన్నెముక మరియు శరీరంలోని జీవశక్తికి కారకుడు. దిష్టి తగిలినప్పుడు తరచుగా గుండెదడ, రక్తపోటులో హెచ్చుతగ్గులు, తీవ్రమైన తలనొప్పి, జ్వరాలు, వెన్నునొప్పి, ఎముకలకు సంబంధించిన సమస్యలు, శక్తిహీనంగా అనిపించడం వంటివి ఇబ్బంది పెడతాయి. సమాజంలో అకారణంగా అపనిందలు ఎదుర్కోవడం, బంధువులతో, స్నేహితులతో సంబంధాలు దెబ్బతినడం, అనుకోని ఖర్చులు రావడం, ఆర్థికంగా నష్టపోవడం వంటివి జరుగుతాయి. ఇంట్లో ఉన్న ప్రశాంతత లోపిస్తుంది. ముఖ్యంగా తండ్రితో లేదా తండ్రిలాంటి వారితో సంబంధాలు దెబ్బతినే అవకాశం ఉంది. Simha rasi వారు ప్రశంసలను, పొగడ్తలను అమితంగా ఇష్టపడతారు. ఈ బలహీనత కారణంగా ఎదుటివారి కపటమైన పొగడ్తలను కూడా నిజమని నమ్ముతారు.
ఇది వారి చుట్టూ ఒక నెగటివ్ ఎనర్జీ వలయాన్ని సృష్టిస్తుంది. తమ ఆత్మగౌరవానికి భంగం కలుగుతుందేమోనన్న భయంతో తాము బాధలో ఉన్నా, సమస్యలలో ఉన్నా బయటకు చెప్పుకోరు. ఆ బాధను లోపలే అణుచుకోవడం వల్ల ప్రతికూల శక్తి వారి శరీరంలో, మనస్సులో పేరుకుపోతుంది. ఈ అంతర్గత నెగటివ్ ఎనర్జీ బయటనుంచి వచ్చే దిష్టిని ఒక అయస్కాంతంలా ఆకర్షిస్తుంది. మరి ఈ తీవ్రమైన నరదృష్టి ప్రభావం నుంచి బయటపడటం ఎలా? దీనికి కొన్ని శక్తివంతమైన పరిహారాలు ఉన్నాయి. వాటి గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. మీ రాశ్యాధిపతి అయిన సూర్యభగవానుడిని ఆరాధించడం మీకు శ్రీరామరక్ష. ప్రతిరోజూ ఉదయం సూర్యోదయం సమయంలో స్నానం చేసి సూర్యునికి అర్ఘ్యం అంటే నీటిని సమర్పించడం ఇవ్వాలి. ఈ సమయంలో గాయత్రీ మంత్రాన్ని లేదా ఓం హ్రాం హ్రీం హ్రౌం సహ్ సూర్యాయ నమః అనే సూర్య బీజ మంత్రాన్ని జపించటం వల్ల మీలోని ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, మీ చుట్టూ ఒక రక్షణ కవచం ఏర్పడుతుంది. ఆదిత్య హృదయం పారాయణం చేయడం అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. అగ్నితత్వ రాశి అయినందున అగ్ని పరిహారాలు బాగా పనిచేస్తాయి. ప్రతిరోజూ సాయంత్రం ఇంట్లో లేదా కార్యాలయంలో ఆవు నీతితో దీపం వెలిగించడం, కర్పూరహారతి ఇవ్వడం వల్ల ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. Simha rasi వారు కెంపు ధరించడం వల్ల సూర్యగ్రహ బలం పెరిగి దిష్టి దోషాల నుంచి రక్షణ లభిస్తుంది. అయితే మీ పూర్తి జాతకాన్ని ఒక అనుభవజ్ఞులైన జ్యోతిష్యునికి చూపించి వారి సలహా మేరకే ధరించాలి. రుద్రాక్ష ధారణ. ఏకముఖీ రుద్రాక్ష అంటే ఒక ముఖం లేదా ద్వాదశముఖి రుద్రాక్ష అంటే పన్నెండు ముఖాలు సూర్యునికి ప్రతీక. వీటిని ధరించడం వల్ల కీర్తి ప్రతిష్టలు పెరిగి మానసిక ధైర్యం కలుగుతుంది. ప్రతి ఆదివారం గోధుమలు, బెల్లం, ఎర్రటి వస్త్రాలు లేదా రాగి పాత్రలను పేదవారికి దానం చేయడం వల్ల సూర్యగ్రహ అనుగ్రహం లభించి దోషాలు తొలగిపోతాయి. మీ ఇంటి సింహద్వారానికి పంచముఖి ఆంజనేయస్వామి చిత్రాన్ని లేదా రాగి సూర్యబింబాన్ని పెట్టుకోవడం మంచిది. ఇది మీ ఇంటిలోకి ప్రతికూల శక్తులు రాకుండా కాపాడుతుంది. ముఖ్యంగా Simha rasi వారు చేయవలసింది అతి పొగడ్తలకు దూరంగా ఉండటం, మీ విజయాలను అందరి ముందు అతిగా ప్రదర్శించుకోకవటం, మీ ఆత్మవిశ్వాసాన్ని అహంకారంగా మారకుండా చూసుకోవాలి. ఈ చిన్న చిన్న మార్పులు చేసుకుంటూ దైవారాధన చెయ్యడం ద్వారా Simha rasi వారు నరదృష్టి బారి నుంచి తమను తాము కాపాడుకొని ఒక రాజులా కీర్తి ప్రతిష్టలతో సంతోషకరమైన జీవితాన్ని గడపవచ్చు. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చెయ్యండి, షేర్ చెయ్యండి. ఇలాంటి మరిన్ని జ్యోతిష సంబంధిత విశ్లేషణల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వేజనా సుఖినో భవంతు.